ఏడుస్తున్నాడు. ఇంత పని జరిగిందా అనుకున్నాడు. తండ్రి ఏడుస్తున్నాడు, అరే ఇంత పని జరిగిందా అని. తండ్రి ఏడవా, కొడుకు ఏడవా? చెప్పుకొని ఏడవా, ఆ, చూసుకొని మురవా? ఇవాళ చాలామంది బ్రతుకులు జీవితాలు చెప్పుకొని ఏడవా, చూసుకుని మురవా. కారణం ఏంటనుకుంటున్నారు? ఏం చెయ్యాలో అది చేయకపోవడం, దైవానుసారంగా దైవ నిర్ణయం ప్రకారం మంచి సలహాలు పాటించకపోవడం, దేవుని వాక్యమనే మంచి నిర్ణయానికి నిలబడకపోవడం, దేవుని వాక్యమనే మంచి వాక్యపు త్రోవలో నువ్వు నిలబడకపోవడం, పాటించకపోవడం కొన్ని అవమానాన్ని తీసుకొస్తాయి, కొన్ని ఆటంకాలు తీసుకొస్తాయి, కొన్ని అవిధేయత నీ జీవితంలో చోటు చేస్తుంది. చేతులు కాలేక ఆకులు పట్టుకున్నాడు ఏశావు. జరిగిన తర్వాత ఏడుస్తున్నాడు తండ్రి. ఈ తండ్రి కొడుకులు ఇద్దరు ఇద్దరు ఏడుస్తున్నారు. తల్లి ఏడవట్లేదు అంటే తల్లి ఏడవట్లా. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకు ఏడవట్లేదు? చేసింది ఆమెగా, చెప్పింది ఆమెగా, నిర్ణయం ఆమెదేగా, సలహా ఆమెదేగా, మాట ఇచ్చింది ఆమెగా. ఆ